కామాఖ్య అస్సాం గౌహటి కామాఖ్య అమ్మవారి దర్శనానికి వచ్చినాక ముందుగా ఉమానంద భైరవుని దర్శనం చేసుకోవడం ఇక్కడ పూర్వ ఆచారం. కాశీలో కాళభైరవుని ఏ విధంగా దర్శనం చేసుకుంటారో కామాఖ్యాదేవి దర్శనానికి వచ్చిన వారు ఖచ్చితంగా ఉమానంద భైరవుని దర్శనానికి వెళ్తారు. ఈరోజు మేము బ్రహ్మపుత్ర నదిలో ఓడలో ఉమానంద భైరవ దర్శనానికి బయలుదేరి వెళ్తున్నాం. అందరూ కూడా చక్కగా వీలున్నప్పుడు కామాఖ్యాదేవి దర్శనానికి వచ్చి ఉమానంద భైరవుని దర్శనం చేసుకొని ఆ భగవంతు ఉమా ఆనందుడు అంటే అమ్మవారికి ఆనందాన్ని ఇచ్చేవాడు అని అర్థం. కాబట్టి అమ్మవారికి ఆనందాన్ని ప్రసాదించే గొప్ప ఆ యొక్క పరమేశ్వరుడు దర్శనానికి ఈరోజు మేము బయలుదేరుతున్నాం. మరియు ఈ యొక్క వీడియో చూసిన వారందరికీ, భక్తులందరికీ కూడా ఆ ఉమానంద భైరవ దివ్యానుగ్రహం కలగాలని ప్రత్యేకంగా మీ తరపున మేమందరం కూడా వేడుకుంటాం. జై మా కామాఖ్య. అంబాబాచి మేళ అమ్మవారి పండగ చేస్తారు. బలిప్రియాయ నమః. బలిగృహము కనబడేది. అక్కడ మహిషము మరియు ఇత్యాది పంచబలులు ఇస్తారు. ఇక్కడ అమ్మవారికి బలి ప్రదానం. అక్కడ వ్యక్తి దర్శిస్తున్నాడు అమ్మవారి యోని పీఠాన్ని. ఇక్కడ కుబేరుడు ఉంటాడు. దక్షిణముఖంగా కుబేరుడు నిల్చుని అమ్మవారికి నమస్కరిస్తూ ఉంటాడు. ఈ ద్వారం గుండా చూసినట్టయితే మనకు అమ్మవారి లోపల ఉన్నటువంటి అమ్మవారి ఉత్సవ మూర్తితో పాటు పీఠం దర్శనమిస్తూ ఉంటుంది. అందరూ ఉత్తరముఖ ద్వారం గుండా అమ్మవారిని దర్శిస్తూ ఉంటారు. ఈ మార్గం గుండా వెళితే సౌభాగ్య గుండాన్ని మనం చూడవచ్చు. అమ్మవారి యోని నుంచి ద్రవిస్తున్నటువంటి సౌభాగ్య, ఇదంతా కూడా సౌభాగ్య జలం అంటారు. మరియు అమ్మవారి యోని నుండి ద్రవిస్తున్నటువంటి ఆ జలం అంతా కూడా ఈ యొక్క గుండంలోకి వస్తుంది. ఇక్కడ అంతా గుండంలోకి వస్తుంది. ఇక్కడ అందరూ స్నానాలు ఆచరించి అమ్మవారిని దర్శించుకుంటారు. రెండు గుండాలు ఉంటాయి సౌభాగ్య గుండంలో. ఇక్కడ మానవులు స్నానం చేస్తారు. ఇక్కడ అమ్మవారికి అభిషేకం చేయడానికి తీసుకెళ్ళేటటువంటి జలము దేవతలు స్నానం చేస్తారు అని ప్రాచీన నానుడి. దేవత అమ్మవారి కామాఖ్య గుండం, సౌభాగ్య గుండం, రెండు గుండాలు ఉంటాయి.
ఈ విధంగా దేవాలయ విశిష్టత ఉంటుంది. ఇక్కడ ఉమానంద భైరవుడు క్షేత్రపాలకుడు. ముందు ఉమానంద భైరవ దర్శనం అయినాక అమ్మవారి దర్శనానికి వస్తారు. చుట్టూ అష్టాదశమహావిద్యా దేవాలయాలు ఉంటాయి. జై మా కామాఖ్య.